రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఏడవ తేదీ బుధవారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర అరవై రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. కలర్ మిక్స్ రోజాలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకి పూల ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మనకి వి.కోట పూల మార్కెట్లో అందుబాటులో ఉన్నటువంటి పూల ధరల వివరాలు మాత్రమే తీసుకోవడం జరిగింది. వీక్షకులు దీన్ని గమనించగలరు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
చూడప్ప, కేజీ యాభై రూపాయలు, యాభై రూపాయలు, యాభై రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు కేజీ.